నమస్తే అండి, welcome to N R Properties. మీరు చూస్తుంది విజయవాడ gollapudi saiipuram కాలనీ లొకేషన్ అండి ఇది. ఇక్కడ ఈ లొకేషన్లో మనకి two hundred square yard flat సేల్కుంది. West facing, thirty four into fifty three measurements, ready to construction flat అండి ఇది. మనం వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎలక్ట్రిసిటీ కనెక్షన్ అన్నీ ఉన్నాయి. త్వరలో వాటర్ కనెక్షన్ కూడా రాబోతుంది, పంచాయతీ వాటర్. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీకు ఈ లొకేషన్లో మీకు ఫ్లాట్స్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉన్నట్టయితే పైన నెంబర్కి వాట్సాప్లో తెలియజేయండి లేదా కాల్ చేయండి. మీకు మంచి ఫ్లాట్స్ చూపించబడుతుంటాయి. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుండి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వరకు కమర్షియల్ నా లేఅవుట్ నా లేఅవుట్ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. విజయవాడ, గొల్లపూడి, భవానీపురం మీకు ఏ ఏరియా అయినా కానీ మేము చూపించుతాము. మీ మీకు రిక్వైర్మెంట్ని మాకు వాట్సాప్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.